అందరికీ నమస్కారం. తెలుగు భాష చైతన్య సమితి వారు ఇంత గొప్ప కార్యక్రమం నిర్వహిస్తున్నందుకు, అందులో నాకు అవకాశం కల్పించినందుకు పెద్దలందరికీ ధన్యవాదాలు. కవి మిత్రులకు నమస్కారం. నేను గత పద్దెనిమిది సంవత్సరాలుగా కంప్యూటర్ అధ్యాపకంగా పనిచేస్తున్నా. తెలుగు మీద ఇష్టం కొద్దీ మళ్ళీ తెలుగులోకి రావడం మొదలైంది. ఏమైనా తప్పులుంటే క్షమించాలి. నా శీర్షిక మన తెలుగు భాషా ప్రాభవం. నాగముగా పుట్టింది మన తెలుగు, నాగముగా పుట్టింది మన తెలుగు, పాల్కురికి రచనతో పాలు పొంగింది మన తెలుగు, నన్నయ్య కలంతో నాట్యం ఆడింది మన తెలుగు, నన్నయ్య కలంతో నాట్యం ఆడింది మన తెలుగు, తిక్కన్న కావ్యమై తిరిగింది మన తెలుగు, శ్రీనాథుని చెంత శిఖరం ఎక్కింది మన తెలుగు, శ్రీనాథుని చెంత శిఖరం ఎక్కింది మన తెలుగు, పోతన కవితతో పోరుబాట పట్టింది మన తెలుగు. ఇక వేమన పద్యమై వెలిగి గురజాడతో గురి చూసి వీరేశలింగంతో విజృంభించి శ్రీశ్రీతో మరో ప్రపంచమయ్యింది మన తెలుగు, శ్రీశ్రీతో మరో ప్రపంచమయ్యింది మన తెలుగు. దాశరథిగా దశ దిశలా వ్యాప్తి చెంది, దాశరథిగా దశ దిశలా వ్యాప్తి చెంది విశ్వనాథుని కల్ప వృక్షమై జాషువా కవితలో జాలు వారింది మన తెలుగు, జాషువా కవితలో జాలు వారింది మన తెలుగు. కాళోజీగా కథన రంగంలో దూకి, కాళోజీగా కథన రంగంలో దూకి గద్దర్గా గర్జించి విశ్వనరుడు మన సినారే రాతతో విశ్వంబరమై జ్ఞానపీఠం ఎక్కింది మన తెలుగు. విశ్వనరుడు మన సినారే రాతతో విశ్వంబరమై జ్ఞానపీఠం ఎక్కింది మన తెలుగు. అందుకే తెలుగు మన వెలుగు, సాహిత్యం మన సాంగత్యం, పుస్తకం మన మస్తకం, కలం మన బలం, అక్షరం మన చక్షురం, శాస్త్రం కావాలి మన అస్త్రం, శాస్త్రం కావాలి మన అస్త్రం. అందరికీ ధన్యవాదాలు.